హాయ్ అండి, welcome back to our channel Gayathri Reddy Vlogs. ఈరోజు హెల్తీ బ్రేక్ఫాస్ట్ రాగి పిండి దోశలు ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక గ్లాసు మినపప్పు తీసుకోవాలి. దాన్ని శుభ్రంగా కడిగి వాటర్ వంచేసుకొని మళ్ళీ వాటర్ వేసుకొని పెట్టుకోవాలి. ఒక గ్లాస్ మినపప్పుకి గ్లాసున్నర రైస్ తీసుకోవాలి. రైస్ కూడా బాగా శుభ్రంగా కడిగి నీళ్ళు వంచేసి మళ్ళీ నీళ్ళు వేసి ఒక ఫోర్ అవర్స్ బాగా నానబెట్టుకోవాలి. బియ్యం పప్పు ఒక ఫోర్ అవర్స్ బాగా చక్కగా నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో రెండు గ్లాసుల రాగి పిండి వేసి బాగా కలుపుకోవాలి. అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ మినప్పప్పు, గ్లాసున్నర బియ్యం, రెండు గ్లాసుల రాగి పిండి వేసి బాగా కలుపుకోవాలి. వాటర్ సరిపోకుంటే మళ్ళీ తగినన్ని వాటర్ వేసి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే పిండి అంత చక్కగా పొంగుతుంది. చూసారా పిండి ఎంత బాగా పొంగిందో. నేను నైట్ అంతా అలాగే పెట్టాను. ఇది మార్నింగ్ చూసేసరికి బాగా పిండి ఫామ్ అయిపోయింది, బాగా పొంగింది. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. వంట సోడా అవసరం లేదండి. వంట సోడా వేయకుండానే చాలా క్రిస్పీగా స్మూత్గా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు పెనం పెట్టి ఆయిల్ వేసి ఆనియన్తో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్స్ పిండి వేసి దోశలాగా స్ప్రెడ్ చేయాలి. ఈ దోశలకి కాంబినేషన్గా పల్లీ చట్నీ కానీ టమాటో చట్నీ కానీ చాలా బాగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి నేను చెప్పిన పద్ధతిలో. ఆయిల్ వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇవి మామూలు దోశల్లాగా వైట్గా రావండి, కొంచెం రాగి పిండి కదా, కలర్ చేంజ్గా వస్తాయి. పిల్లలకి మామూలుగా రాగి పిండి అంటే ఇష్టపడరు కదండి, ఇలా చేసి పెడితే ఇలాగైనా తింటారు వాళ్ళు. కాల్షియం అనేది వాళ్ళకి లోటు లేకుండా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. అలాగే ఇంకొక దోశ కూడా వేసుకోవాలి. దీని కాంబినేషన్ మాత్రం పల్లీ చట్నీ ప్లేస్లో టమాటా చట్నీ అయితే చాలా బాగా ఉంటుంది. Thanks for watching.